నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. సిఐడి ఇప్పుడు madhavareddy ని వెతుకుతుంది. దేనికి సంబంధించి అంటే మదనపల్లి ఫైల్స్ కేసుకి సంబంధించి. మరి అసలు ఈ madhavareddy కి ఈ కేసుకి సంబంధం ఏంటి, అసలు madhavareddy ఎక్కడున్నాడు, ఎందుకు సిఐడి వాళ్ళకి దొరకకుండా దాక్కున్నాడు అనేది ఈరోజు పెద్ద చర్చగా మారింది. మరి దీని గురించి డిస్కస్ చేద్దాం. అంత మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అసలు madhavareddy కి ఈ మదనపల్లి ఫైల్స్కి సంబంధించిన ఏంటి సార్ లింక్ ఉంది, ఎందుకు సిఐడి వాళ్ళు madhavareddy ని వెతుకుతున్నారు?
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెలుగు చూసినటువంటి ఫస్ట్ ఒక సీరియస్ కేసు ఏంటంటే మదనపల్లి ఫైల్స్ తగలబట్టడం. దాని మీద ప్రత్యేక హెలికాప్టర్ పంపించి ఆ రోజున సీనియర్ ఐఏఎస్, డీజీపీ, ఐపీఎస్లు అందరూ ఒక ముగ్గురు కమిటీతోటి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అక్కడే కూర్చొని అసలు ఏం జరిగింది అనేది విచారించేటువంటి ప్రయత్నం చేశారు. అప్పుడు మురళి అని చెప్పి, మురళీకృష్ణ అనుకుంటా అతని పేరు, ఆర్డీఓ వాళ్ళని సస్పెండ్ చేయటం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. ఎంఆర్ఓ వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ ఏంటి అని అంటే మదనపల్లి ఏరియాలో మొత్తం చిత్తూరు టోటల్గా, ప్రత్యేకించి మదనపల్లిలో ప్రైవేటుకు సంబంధించినటువంటి ఆస్తులు బలవంతంగా రాయించుకోవటం, ప్రభుత్వ ఆస్తుల్ని సొంతం చేసుకోవడం, అసైన్ ల్యాండ్స్ రాయించుకోవటం ఇలా జరిగింది అనేది వస్తున్నటువంటి ఆరోపణ. ఎవరు చేశారు ఇదంటే peddireddy ramachandra reddy గారు, మాజీ మంత్రి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక కీలకమైనటువంటి లీడర్. ఆ రోజుల్లో కీలకమైన లీడర్లు అంటే నలుగురు చెప్పుకోవచ్చు. ఒకరు విజయసాయి రెడ్డి గారు, రెండు వైవి సుబ్బారెడ్డి గారు, మూడు peddireddy ramachandra reddy గారు, వీళ్ళు చెప్పుకోవచ్చు. సజ్జల రామకృష్ణారెడ్డి. వీళ్ళ నలుగురిని నాలుగు స్తంభాలుగా భావించారు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళ నలుగురిని నాలుగు దిక్కులకి ఆయన వదిలిపెట్టేశారు, అపాయింట్ చేసుకున్నారు. అయితే వీళ్ళు చేసిన పని ఏంటి అని అంటే భూములు, అసైన్ భూములు రాయించుకున్నారు అనేది. వీళ్ళల్లో ప్రధానంగా peddireddy ramachandra reddy గారు పెద్ద ఎత్తున భారీగా ఈ అసైన్ ల్యాండ్స్కి సంబంధించి, ఫారెస్ట్ ల్యాండ్స్కి సంబంధించి భూములు రాయించుకున్నాడు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణ. దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కూడా ఫారెస్ట్ ల్యాండ్కి సంబంధించి ఈ మధ్యనే యాక్షన్ తీసుకోవడం కూడా జరిగింది, ఆయన ఆక్యుపై చేసినటువంటి ఫారెస్ట్ ల్యాండ్కి సంబంధించి. అయితే ఆయన ఎక్కడెక్కడ ఎవరెవరి పేరు పైన ఈ భూములు రాయించుకున్నాడు అనేది తేలాలంటే డాక్యుమెంట్స్ ఉండాలి. ఆ డాక్యుమెంట్స్ని రాత్రి రాత్రి తగలబెట్టేశారు. కూటమి ప్రభుత్వం రాగానే మదనపల్లి ఉన్న ఆర్డీఓ కార్యాలయం మొత్తం తగలబడిపోయింది, ఫైల్స్ అన్నీ తగలబడిపోయింది. దాన్ని తగలబెట్టింది ఎవరు, అసలు ఎలా జరిగింది అనే దాని మీద ప్రాథమికంగా పోలీసులు విచారణ చేసినప్పుడు ఇంటెన్షనల్గానే ఎవరో తగలబెట్టారు దాన్ని.
అని చెప్పి తేల్చారు. ఎవరు తగలబెట్టారనే దాని మీద మీకు కేసు బుక్ చేసి ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఎంక్వైరీ స్టార్ట్ చేస్తే అది మదన మదనపల్లికి సంబంధించిన ఫైల్స్ మొత్తం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించింది. ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర ఉన్నటువంటి పిఏ తుకారాము, అలాగే ఆయన అనుచరుడిగా ఉన్నటువంటి madhavareddy, వీళ్ళు ఆ ఫైల్స్ తగలబెట్టిన దాంట్లో కీలకంగా ఉన్నారనేది పోలీసులు అనుమానించారు. దాంతో వాళ్ళని అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఈ తుకారాం అనే అతను వెళ్ళిపోయాడు, ఎస్కేప్ అయ్యాడు ఎస్కేప్ అయ్యాడు madhavareddy కూడా ఎస్కేప్ అయిపోయాడు. అయితే తుకారాం అనే అతను రాగానే విదేశాల నుంచి రా విదేశాలకు పంపించేశారు. విదేశాల నుంచి రాగానే పోలీసులు వ్యూహాత్మకంగా పట్టుకొని అతన్ని అరెస్ట్ చేశారు. ఇప్పుడు madhavareddy ఉన్నాడు. madhavareddy ఎస్కేప్లో ఉన్నాడు, చాలా రోజుల నుంచి అజ్ఞాతంలో ఉన్నాడు. రీసెంట్గా అతను అతను కూడా విదేశాల నుంచి వచ్చాడని చెప్పి తెలిసింది. ఇప్పుడు అతన్ని పట్టుకోవడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నటువంటి క్రమంలో ఆ విషయం తెలుసుకున్నటువంటి madhavareddy అతను ఎక్కడికో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఎలా తెలుస్తుంది పోలీసులు వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు అనేది అంటే, పోలీసుల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు అనేది వినిపిస్తుంది. ఈవెన్ విజయవాడలో కూడా ఈ మధ్యకాలంలో మనం జోగి రమేష్ గారికి సంబంధించినటువంటి లిక్కర్ నకిలీ మద్యం కేసులో కూడా ఆయన్ని అరెస్ట్ చేయాలని అంటే విచిత్రమైన పరిణామం. ఆయన్ని అరెస్ట్ చేయాలి అనుకుంటా అన్న అన్నప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ వెళ్లకుండా ఉండటానికి ముందు అక్కడ ఉన్నటువంటి పోలీసులు మొత్తం ఆ స్టేషన్లో ఉండేటువంటి పోలీసులు మొత్తానికి సంబంధించిన సెల్ ఫోన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారంట ఆ రోజు. ఎందుకు? సెల్ ఫోన్ వాళ్ళ దగ్గర ఉంటే ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. ఎవరు? జోగి రమేష్. జోగి రమేష్ అండ్ టీంకి మీ దగ్గర పోలీసులు వస్తారు, అరెస్ట్ చేస్తారు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఎప్పటికప్పుడు సమాచారం చేరవేస్తున్నారని ఆ స్టేషన్లో ఉండేటువంటి ఫోన్ మొబైల్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారంట అక్కడ ఉండేటువంటి ఉన్నతాధికారులు. అంటే ఏ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులు ఉన్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. పోలీస్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో. సేమ్ మదనపల్లి దానికి సంబంధించి కూడా ఇప్పుడు madhavareddy అజ్ఞాతంలో ఉన్నాడు. ఎలా ఉంటాడు? ఆయన విదేశాల నుంచి వచ్చాడు, చాలా కాలం పాటు అజ్ఞాతంలో ఉన్నాడు, వచ్చాడు. వచ్చిన విషయం పోలీసులు తెలిసింది. పోలీసులు తెలిసిన విషయం మాధవరెడ్డికి ఎలా తెలుస్తుంది? ఎవరో ఒకరు ఈ పోలీసుల్లోనే కొంతమంది చెప్తేనే కదా. అది తెలుసుకున్నటువంటి madhavareddy గారు ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అతని కోసం అన్వేషిస్తూ ఉన్నారు. ఆయన వాళ్ళని పట్టుకొని విచారిస్తే తప్ప అసలు మొత్తం ఏం జరిగింది, ఎవరెవరు బినామీలు ఎవరెవరిని పెట్టుకున్నారు, ఎంత భూములు ఆక్యుపై చేశారు, ఈ మొత్తం బయటకు వచ్చే అవకాశం. ఎందుకంటే రికార్డ్స్ లేవు. ఆ రికార్డ్స్ ఏమో తగలబడ్డాయి. రికార్డ్స్ తగలబడ్డాయి కాబట్టి ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఉంటుంది? రికార్డ్ ఆన్ రికార్డు ఉంటే కనుక నీకు మొత్తం తెలుస్తుంది, పెద్దిరెడ్డి పేరు మీద ఎంత ఉన్నాయి, లేదా పెద్దిరెడ్డి బినామీ పేరు మీద ఎంత ఉన్నాయని. కానీ ఎక్కడా లేవు. విచిత్రమైన పరిణామం ఏంటంటే ల్యాండ్ స్కామ్ అనేది పెద్ద స్కామ్ అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్పారు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ అనేది ఎంత పెద్దదో, ల్యాండ్ స్కాము అలాగే శాండ్ స్కామ్ ఈ రెండు కూడా పెద్దవి అని చెప్పారు. ఒక లిక్కర్ స్కామ్ జరుగుతుందంటే శాండ్ ల్యాండ్ అని వదిలిపెట్టేశారు వీళ్ళు. ల్యాండ్ స్కామ్ ఎంత ఎంత ఉందని అంటే దాదాపు ఐదు లక్షల ఎకరాలు ఆంధ్రప్రదేశ్లో అసలు దానికి అడ్రస్ కానీ లేదంటే దానికి సంబంధించిన ఆనవాళ్ళు కానీ ఏమీ లేవంట. ఐదు లక్షల ఎకరాలు అది దేవాదాయ భూమా లేకపోతే అది గవర్నమెంట్ భూమా లేదంటే ఫారెస్ట్ భూమి ఏదైతే ఐదు లక్షల ఎకరాలకు రికార్డే లేదని చెప్పి చెప్తున్నారు. ఈ ఐదు లక్షల ఎకరాల్లో ఆ రోజున చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు ఉత్తరాంధ్రలో కొంత అసైన్ ల్యాండ్ రాయించుకున్నాడు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణ. ఇప్పుడు సిఎస్ఏ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఆయనే ఆ విధంగా రాయించుకుంటే మిగతా వాళ్ళు రాయించుకోకుండా ఉంటారా? ఇంకోటి, సెంటు భూమి అని చెప్పేసి జగనన్న కాలనీలు అని చెప్పేసి అప్పట్లో భూములు తీసుకున్నారు. ఆ భూములు లక్ష రూపాయలు ఉండేదాన్ని పదిహేను లక్షలు ఇరవై లక్షల రూపాయలకు తీసుకున్నట్టు రికార్డు తయారు చేసి అదొక కుంభకోణం. దానికి సంబంధించినటువంటి కుంభకోణాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అప్పట్లోనే బయటికి తీసుకొచ్చారు. మరి ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ చేయాలి కదా, ఇంతవరకు వెయ్యిలా. సో ఇప్పుడు ఇవన్నీ బయటికి రావాలంటే కానీ ముందు మదనపల్లిది ప్రైవేటు ల్యాండ్స్ కూడా తీసుకున్నారండి. అక్కడ వచ్చి కంప్లైంట్స్ చాలా వచ్చినాయి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి కంప్లైంట్స్లో eighty five to ninety percent మొత్తం ల్యాండ్స్కి సంబంధించినటువంటి కంప్లైంట్సే ప్రజాదర్బార్ పెడుతూ వచ్చినాయి. ఈ ల్యాండ్స్కి సంబంధించి కూడా మదనపల్లి ఎక్కువ వచ్చినాయి. అక్కడ మదనపల్లిలో ఎంతో అక్కడ పోయి విచారిస్తే సీనియర్ అధికారులు సిసోడియా గారు ఐఏఎస్, ద్వారకా తిరుమలరావు గారు, ఇంకొకళ్ళు మొత్తం ముగ్గురు హెలికాప్టర్లు వెళ్ళారు అక్కడికి, సీనియర్ ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ వెళ్ళి అక్కడ పబ్లిక్ని ఇంటరాక్ట్ అయితే పబ్లిక్ మొత్తం చెప్పింది ఏంటంటే మా భూములు ఆక్యుపై చేశారు, మా భూములు ఆక్యుపై చేశారు అని చెప్పేసి ఎక్కువ మంది. సో కాబట్టి ఇప్పుడు ఆ ఫై ఇప్పుడు ఫైళ్ళు లేవు కాబట్టి ఈ madhavareddy అన్న అతన్ని పట్టుకుంటే మొత్తం తెలుస్తుంది. ఆ madhavareddy అన్న అతని కీరోలు peddireddy ramachandra reddy గారు, ఆయన మొత్తం ఏం చేశాడు అనేది ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. అందుకే అతన్ని పట్టుకోవాలని చెప్పి పోలీసులు అన్వేషిస్తూ ఉన్నారు. ఆయన ఏమో అజ్ఞాతంలోకి వెళ్ళాడు. మరి పట్టుకుంటారా లేదంటే దేశ విదే దేశం విడిచి వెళ్ళిపోయేటట్టు ఏర్పాట్లు చేసుకున్నారా అనేది మనకు చూడాలి.
Right, thank you so much sir.
Thank you.